అందరికీ నమస్కారం అండి. నాలుగు నెలల తరువాత ఐదో నెలలో ఈరోజు వీడియో పెట్టడం జరిగింది. నిజంగా ఈరోజు యూట్యూబ్లో వీడియో పెట్టడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా చెప్పడం ఏమంటే, మనం చిన్న వయసులో ప్రాథమిక పాఠశాల అంటే ఎలిమెంటరీ స్కూల్కి పోతానే ఒకటో క్లాసు చేరగానే ఫస్ట్ చెప్పేది ఏమంటే సత్యమునే పలకవలను, నిజం నిప్పు లాంటిది, ఇవన్నీ చెప్తారు. దయచేసి ఈ మాటలైతే వినకండి. కేవలం అవన్నీ విన్నట్లు నటించండి, కానీ ఇవైతే మీరు మైండ్లో ఫిక్స్ చేసుకోవద్దండి, అంటే జీర్ణం చేసుకోవద్దండి. ఎందుకు చెప్తానంటే, నిజం చెప్పినావా నువ్వు బ్రతకలేవు. ఈ సమాజంలో మోసము అబద్ధము తెలిసినోడు మాత్రమే బ్రతకగలడు. నిజాలు పద్ధతిగా బతకల్లా, సాంప్రదాయము సంస్కృతి పాడు పసికట్టి అనేవాడు మాత్రం బతకలేడు. దయచేసి అట్లని మోసం చేయండి, మీరు అబద్ధాలు చెప్పండి అని నేను చెప్పలేదు. నిజాయితీ పరుని దగ్గర నిజాయితీగా ఉండండి, అబద్ధం చెప్పేవాని దగ్గర అబద్ధం చేయండి, అంతే తప్ప అందరి దగ్గర ఒక్కటే లెవెల్గా చేసినారనుకో, గాడిదలను గుర్రాలను ఆవులను అన్నీ ఒక గ్యాటికి కట్టేసినట్టు మిమ్మల్ని కూడా ఒక గ్యాటికి కట్టేస్తారు. దయచేసి ఇప్పటి నుంచి కూడా మన అన్ని రంగాలు ఉన్నాయి. చేనేత రంగం ఉంది, వ్యవసాయ రంగం ఉంది, కమ్మర్లు కొమ్మర్లు, సాలీలు, ఈ వీళ్ళు కంసాలీలు, ఎంతో ఎన్నో వృత్తులు గ్రామంలో బ్రతికేవాళ్ళు. వాళ్ళందరూ కూడా ఎందుకు ఈరోజు పనులు లేక విలవిల్లాడుతాండ్రు? ఆ ఆ రంగాలన్నీ కూడా ఎందుకు ఆవిరైపోతాను, నాశనం అయిపోతాండాయి? ఇట్లా వాటి అన్నిటి గురించి కూడా మన దాంట్లో నగ్న సత్యాలు మాత్రమే వస్తాయి. అందుకని ఇన్ని రోజుల నుంచి వీడియో కూడా నేను పెట్టలేకపోయినాను, ఎన్నో కొన్ని కారణాల వల్ల కూడా. ఇప్పటి నుంచి కూడా మన ఛానల్లో ఇట్లాంటి వీడియోలే వస్తాయి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఆదరిస్తారని ఇట్లు మీ Forest Linga.